విడవలూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి హాజరై వాలంటీర్లకు సేవా వజ్ర, సేవామిత్ర, సేవారత్న పురస్కారాలను వాలంటీర్లకు అందజేసి శాలువాతో సత్కరించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, గత ప్రభుత్వంలో ఏదైనా పథకం కావాలంటే ఆఫీసుల చుట్టూ రోజుల తరబడి ప్రజలు తిరగాలని, కానీ ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు వాలంటీర్ల ద్వారా మన ముంగిటికే వస్తున్నాయని, ఇంత గొప్ప పరిపాలన ప్రజల చెంతకు చేర్చిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఒకసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని ఆయన ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి రసిత్ కుమార్ రెడ్డి, పూండ్ల అచ్యుత్ రెడ్డి, కాటంరెడ్డి నవీన్ రెడ్డి, D A A B chairman Doddamreddy Niranjan Babureddy, vice M P P Soundarya, M P D O, వాలంటీర్లు, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విడవలూరు మండలంలో పాతూరు నుండి రామచంద్రాపురం వరకు మహాశివరాత్రి రోజు పాదయాత్ర పెట్టాను. పోయినసారి ఎలక్షన్స్కు ముందు కూడా శివరాత్రి రోజే మనం పాదయాత్ర ఈశాన్యం నుంచి మొదలు పెట్టాం. ఇప్పుడు కూడా మార్చి ఎనిమిదవ తేదీ రామచంద్రాపురం వరకు ఉంటుంది. Pathuru, S C colony, Kothuru, Lakshmipuram, Prashanthagiri, Venkatanarayanapuram, Ponnapudi, Busugadapalem, Busugadapalem S T colony, Chandrasekharapuram, Ravindrapuram, Ramachandrapuram దగ్గరకు వచ్చి ఆపుతాం. అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. నుంచి పరిపాలన ఉండాలి, ప్రజల ముంగిటకే ప్రభుత్వాన్ని తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను, వాలంటీర్స్ వ్యవస్థను తీసుకుని వచ్చి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో ఈ రెండు వ్యవస్థలను తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా కలవరపెట్టినా, వరదలు వణికించినా ఎక్కడా తలొగ్గక ఆదివారమైనా పండగైనా సెలవైనా తొలికోడి కూయక ముందే చక్కటి చిరునవ్వుతో అవ్వాతాతలను, అక్కా చెల్లెమ్మలను, అన్నదమ్ములను ఆప్యాయంగా పలకరించి టెన్షన్గా పెన్షన్లు అందించడంలో మన జగనన్న ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడి లంచాల వివక్షతకు తావు లేకుండా నిస్వార్థ సేవలందిస్తున్న వాలంటీర్లకు వందనం, అభివందనం. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు వెలగబెట్టాడు. కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు చేశాడు ముఖ్యమంత్రిగా.
ప్రజలకు ఏమి చేశాడో, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేశారు అని అనేది మీరు ఆలోచించుకోవాలి. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ప్రజలను ఎలక్షన్స్లో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ఓట్లు వేయించుకుని ఏమి చేశాడో మీకు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, పాదయాత్రలో చెప్పారు, ఓదార్పులో కూడా రాష్ట్రమంతటా కూడా పర్యటించిన విషయం మీ అందరికీ తెలుసు. మీ ఆశీర్వాదంతోనే నూట యాభై ఒక్క స్థానాల్లో ఎమ్మెల్యేలు గెలిచాం, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు గెలిచాం. చేసే యజ్ఞంలో సేవలు చిరకాలం కొనసాగేలా మరింతగా ప్రోత్సహిస్తూ ఇప్పటి వరకు ఇస్తున్న నగదు పురస్కారాల మొత్తాన్ని మరింత పెంచి అందిస్తూ సేవా వజ్ర ముప్పై వేల నుండి నలభై ఐదు వేల వరకు, సేవారత్న ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు, సేవామిత్ర పదివేల నుండి పదిహేను వేలకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి మూడు వందల తొంభై రెండు కోట్ల నగదును మనం ఇవ్వబోతా ఉన్నాం. మన నెల్లూరు జిల్లాలో సేవా వజ్ర నలభై ఒక్క మంది, సేవారత్న రెండు వందల ఇరవై ఐదు మంది, పన్నెండు వేల ఐదు వందల పదిహేడు మందికి సేవామిత్ర అవార్డులకు అక్షరాల పంతొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల యాభై వేల నగదు పురస్కారాలు మనం అందించబోతా ఉన్నాం.